కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత టీఆర్ఎస్ బాటలోనే ప్రభుత్వం నడుస్తూ ఉంది. గతంలో కేసీఆర్ కుటుంబం దోచుకుంటే ఈరోజు రాహుల్ గాంధీ కుటుంబం ఈ రాష్ట్రాన్ని దోచుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులను, బిల్డర్స్ను, కాంట్రాక్టర్లను, కంపెనీలను ఏ ఒక్కరిని కూడా వదలడం లేదు. నేరుగా వెళ్ళి ఢిల్లీలో రాహుల్ గాంధీకి, కాంగ్రెస్ పార్టీకి ఎన్నికల డొనేషన్స్ ఇవ్వాలని ప్రతి ఒక్కరి మీద పిలిచి ఒత్తిడి చేస్తూ ఉన్నది రాహుల్ గాంధీ గ్యాంగు. కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన పాపానికి ఈరోజు RG tax, Rahul Gandhi tax Telangana ప్రజల మీద కాంగ్రెస్ పార్టీ వేస్తూ ఉన్నది. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ఏ ప్రాజెక్టుల మీద కూడా స్పష్టమైనటువంటి దర్యాప్తు జరగడం లేదు. అవినీతి కుంభకోణాల మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి అసెంబ్లీకి వెళ్ళి ప్రతి అసెంబ్లీలో ఉన్నటువంటి బీఆర్ఎస్ శాసనసభ్యుడు ఆ రోజు చేసినటువంటి అనేక రకాల అక్రమాల మీద దర్యాప్తు చేస్తా అని చెప్పాడు. ఈ ఎమ్మెల్యే అట్లే చేశాడు, ఇక్కడ భూములు ఆక్రమించుకున్నాడు, అక్రమంగా ఇసుక వ్యాపారం చేస్తూ ఉన్నాడు, ఇక్కడ అక్కడ అక్రమంగా మైనింగ్ చేస్తూ ఉన్నాడు, ప్రభుత్వ భూమిని బినామీ పేర్లతో తీసుకున్నాడు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఎమ్మెల్యే సంగతి చూస్తా, ఆ ఎమ్మెల్యే సంగతి చూస్తా, ఈ మంత్రి సంగతి చూస్తా, ఎన్ని మాటలు మాట్లాడిండు. ఇప్పుడు వాళ్ళందరినీ కూడా కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటున్నాడు. మీరు కాంగ్రెస్ పార్టీలో చేరకపోతే మీ అక్రమ దందా వ్యవహారం బయటికి తీస్తా అని బెదిరించి ఒకరొకరిని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటున్నాడు. అంటే రేవంత్ రెడ్డి చేసినటువంటి ఉపన్యాసాలు, ఆ రోజు చేసినటువంటి బెదిరింపులు ఉత్తుత్తి మాటలే అని ఈరోజు తేలిపోయింది. కాళేశ్వరం మీద ఆ రోజు కేంద్ర ప్రభుత్వం లెటర్ రాశాడు, సిబిఐ దర్యాప్తు జరపాలని.
కిషన్ రెడ్డికి దమ్ముందా? అమిత్ షా గారు అపాయింట్మెంట్ ఇస్తారా? అమిత్ షా గారు అపాయింట్మెంట్ ఇప్పిస్తే సాక్ష్యాలతో సహా నేను అమిత్ షా గారికి ఇస్తాను, సిబిఐ దర్యాప్తు చేస్తారా అని ఆ రోజు ప్రెస్లో మాట్లాడాడు. కానీ ఈరోజు 3 నెలలు దాటిపోయింది, కాళేశ్వరం కంచికెళ్ళింది, అవినీతి మరి ముచ్చటే లేదు. న్యాయ విచారణ పేరుతో కాళేశ్వరం దర్యాప్తును కోల్డ్ స్టోరేజ్లో పెట్టేశాడు. అంతేకాదు, ఈరోజు ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం చిత్తశుద్ధితో నడవడం లేదు. ఎఫ్ఐఆర్స్ ఏవైతే వచ్చాయో ఆ ఎఫ్ఐఆర్లో ఎవరైతే ఇప్పటికి అరెస్ట్ అయినటువంటి అధికారులు ఉన్నారో అందులో ఫోన్ ట్యాపింగ్ గురించి లేదు. ఏదైతే ఎక్విప్మెంట్ ఫోన్ ట్యాపింగ్ కావలసినటువంటి ఉపయోగించినటువంటి ఎక్విప్మెంట్ డిస్ట్రాయ్ చేసిన విషయమే ఉంది తప్ప ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఈరోజు ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో వివరించడం లేదు. ఈరోజు మనవి చేస్తా ఉన్నాను, రాష్ట్రం ఒక దిక్కు మరి కరువు ముంచుకొస్తా ఉంది. అనేక ప్రాంతాలలో తాగునీటి ఎద్దడికి ప్రమాదాలు ఏర్పడతా ఉంది. హైదరాబాద్ నగరంతో సహా ఈరోజు తాగునీటి ఎద్దడి ఏర్పడేటువంటి అవకాశం ఉంది. విద్యుత్ కోత అప్పుడే ప్రారంభమైంది. వ్యవసాయ రంగానికి, పారిశ్రామిక రంగానికి, గృహ అవసరాలకు, వ్యాపార అవసరాలకు విద్యుత్ కోతలు ఏర్పడతా ఉన్నాయి. దీన్ని ఏ రకంగా అధిగమించేటువంటి పరిస్థితితో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కనిపించడం లేదు. ఈరోజు తెలంగాణ ప్రజల పరిస్థితి పెంక మీద నుంచి పొయ్యిలో పడ్డట్టు అయిపోయింది. దొంగలు పోయి గజ దొంగలు వచ్చినట్టుగా ఉంది ఈరోజు తెలంగాణలో. అందుకే నేను తెలంగాణ ప్రజానికాన్ని కోరుతా ఉన్నాను, కేసీఆర్ యొక్క అహంకారపూరితమైనటువంటి పరిపాలనకు, కేసీఆర్ యొక్క నియంత్రిత పాలనకు, కేసీఆర్ యొక్క అవినీతి పాలనకు, కేసీఆర్ యొక్క కుటుంబ పాలనకు వ్యతిరేకంగా తెలంగాణ ప్రజలు ఆ రోజు స్పందించారు. కానీ ఆ రోజు మరి కేసీఆర్ను ఓడించాలన్నటువంటి ఒకే ఒక ఆలోచనతో కాంగ్రెస్ పార్టీకి ఓటేయడం జరిగింది. కానీ కాంగ్రెస్ పార్టీ మీద ప్రేమతో తెలంగాణ ప్రజలు ఓటేయలే. కేసీఆర్ పాపం పోవాలి, కేసీఆర్ ప్రభుత్వం పోవాలనే దాంతో మరి ఆ రోజు మరి కాంగ్రెస్ కోటేశారు. కానీ కాంగ్రెస్ చరిత్ర మనకు తెలుసు. 75 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా ఈ దేశాన్ని దోపిడీ చేసిందో మనం చూసా ఉన్నాం. నరేంద్ర మోడీ గారి పాలనకు ముందు 10 సంవత్సరాలు యూపీ హయాంలో మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వంలో, రాహుల్ గాంధీ నేతృత్వంలో 12 లక్షల కోట్లు దోపిడీ చేయడం జరిగింది. ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో 9.5 సంవత్సరాలుగా దేశ ప్రజలు చూస్తున్నారు. మా ప్రత్యర్థులు కూడా, మా క్రిటిక్స్ కూడా, మమ్మల్ని విమర్శించే వాళ్ళు కూడా ఏ ఒక్కరు కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అవినీతి ప్రభుత్వం అని విమర్శించే స్థాయి లేదు. ఎందుకంటే ఆ రకంగా అంకిత దేశంలో ఆధ్యాత్మికమైనటువంటి మరి చింతన కోసం ఖచ్చితంగా ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ సంస్కృతి, భారతీయ జాతీయ భావజాలం కోసం మరి నరేంద్ర మోడీ గారికి అండగా మహబూబ్నగర్ ప్రజలు ఉంటారు. ఎందుకంటే మహబూబ్నగర్ జిల్లా మొదటి నుంచి కూడా భారతీయ జనతా పార్టీకి బలమైనటువంటి జిల్లా. ఇప్పుడు మంచి సానుకూలమైనటువంటి వాతావరణం ఉంది. అదేవిధంగా నాగర్ కర్నూలులో కూడా ఒక యువకుడిని, ఒక విద్యావంతుడిని మరి ఈరోజు మేము అభ్యర్థిగా నాగర్ కర్నూలు నుంచి పెట్టాము. తప్పకుండా ఈ రెండు స్థానాలు కూడా ఇక్కడ నుంచి గెలిపించాల్సిందిగా నేను ఉభయ మహబూబ్నగర్ జిల్లా ప్రజలకు ఈ సందర్భంగా మనవి చేస్తూ, మేము ఈ ఎన్నికలు ప్రధానంగా డోర్ టు డోర్ ఇంటింటికి వెళ్ళేటువంటి కార్యక్రమం మీద దృష్టిని కేంద్రీకరిస్తాం. పెద్ద సభలు ఇప్పటికే చాలా జరిపాం. ఈ వచ్చేటువంటి నెల రోజుల పాటు మా పార్టీ కార్యకర్తలు ఇంటింటికి వెళ్ళడము, ప్రతి ఇంట్లో ఉన్నటువంటి ఓటర్లను కలవడము, నరేంద్ర మోడీ గారి నాయకత్వం యొక్క ఆవశ్యకతను, భారతీయ జనతా పార్టీ యొక్క విజయం ఆవశ్యకతను ప్రజలకు తెలియజేసి ప్రతి ఇంటి నుంచి మద్దతు కూడగట్టేటువంటి కార్యక్రమానికే వచ్చే నెల రోజుల పాటు భారతీయ జనతా పార్టీ దృష్టిని కేంద్రీకరిస్తుంది. మధ్యలో మధ్యలో నాయకులు వచ్చినప్పటికీ మా కార్యక్రమము, మా ఎన్నికల ప్రధానమైనటువంటి లక్ష్యము డోర్ టు డోర్ క్యాంపెయిన్, ఇంటింటికి వెళ్ళడమే అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ దానికి సంబంధించినటువంటి కార్యాచరణ రూపొందించడం కోసమే ఈరోజు నేను ఈ యొక్క పాలమూరు మరి నగరానికి రావడం జరిగింది. ఎందుకంటే ఎప్పుడైనా కూడా నేను ఏ కార్యక్రమం చేపట్టినా పాలమూరు నుంచే చేపడతాను. కాబట్టి ఈరోజు కూడా ఎన్నికలు ప్రకటించిన తర్వాత మొట్టమొదటి కార్యక్రమం పాలమూరు నుంచే చేపట్టాలనే దృక్పథంతో నేను ఇక్కడ నుంచే ప్రారంభిస్తున్నాను. నాకు పాలమూరు అంటే మరి ఎనలేనటువంటి అనుబంధము, ప్రేమ ఉంటుంది. కాబట్టి ఏ కార్యక్రమం నేను తెలంగాణకు ముందు తెలంగాణ పోరుయాత్ర కానీ, ఇటీవల భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో విజయ సంకల్ప యాత్ర కానీ, లేక అనేక సార్లు నేను ఏ కార్యక్రమం చేపట్టినా కూడా మొట్టమొదట నేను పాలమూరు నుంచే ప్రారంభిస్తాను. అందుకే నేను పాలమూరు నుంచే ఈ రోజు నుంచి మరి ఈ యొక్క పార్టీ సమీక్షా సమావేశాలు నిర్వహించేటువంటి ప్రచార కార్యక్రమానికి, పార్టీ యంత్రాంగాన్ని సిద్ధం చేసేటువంటి కార్యక్రమానికి పాలమూరు నుంచి.